INQUILABTV ప్రైమ్ టైం న్యూస్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం వీరలంకపల్లి గ్రామంలో హెచ్పిసిఎల్, ఐఓసీ, హెచ్పి గ్యాస్ సంస్థల డ్రైవర్లు ఆందోళనకు దిగారు. రోడ్డెక్కిన లారీ డ్రైవర్లు హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలంటూ నినాదాలు చేస్తూ రోడ్డుపై బైఠాయించారు. ప్రభుత్వం అమలు చేయబోతున్న హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని లారీ డ్రైవర్లు నిరసన తెలిపారు. నూట ఆరు చట్టాన్ని సవరించుకోవాలని రోడ్డుపై బైఠాయించిన మూడు వందల మంది పైగా లారీ డ్రైవర్లు.
మధ్యాహ్నం ఎక్కడా? చెప్పు.
అండి, మాది తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం. మాది oil company, gas company, H P gas company అన్నీ కలిపి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం మీద మేము వన్ not six అనే కొత్త చట్టాన్ని అమలుపరిచారు. హిట్ అండ్ రన్ అనే కొత్త చట్టాన్ని అమలుపరిచారు. దాన్ని రద్దు చేయమని ఈ రోజున మేము రోడ్డెక్కి నిరసన తెలియజే తెలియజేస్తున్నాం. కావున మాకు దీనికి సహకరించిన మీడియా మిత్రులందరికీ, అలాగే మా డ్రైవర్ సోదరులందరికీ అందరికీ నమస్కారం తెలియజేసుకున్నాను. అదేవిధంగా ఇప్పుడు మేము ఈ నిరసన తెలియజేయడానికి కారణం ఏంటంటే, రోడ్డు యాక్సిడెంట్ యాక్సిడెంట్ అది యాక్సిడెంటే, కావాలని చేయ కావాలని గుర్తించు. మేము రోడ్డు ఎక్కి దేవుళ్ళు దండం పెట్టుకుని లారీ నడుపుతాం. కానీ అవతల టైర్ గుద్దేసిన, లేకపోతే గర్నాగా టైర్గా తోలి టైర్ కింద పడినా దానికి మేము మేము భరించవలసి వస్తుంది. మేము ఇప్పటికే గతంలో లైసెన్స్ ఆరు నెలలు యాక్సిడెంట్ అవుతే ఆరు నెలలు సస్పెండ్ చేశారు. ఆరు మేము అడుక్కుతిని బతుకుతున్నాం. ఏంటంటే మాకు వేరే గుర్తులు నమ్ముకొని ఉన్నాం ఇక్కడ, కానీ ప్రభుత్వం అది గుర్తించట్లేదు. గుర్తించకుండా ఆరు నెలలు సస్పెండ్ చేసి, మేము ఆరు నెలలు సస్పెండ్ చేస్తే ఎలా బతకాలి, దానికి ఎలాగ ఏం చేయాలన్నది ప్రభుత్వం మాకు ఏది ఏది చెప్పలేదు. భార్య బిడ్డలను ఎలా పెంచుకోవాలి, మేము చాలా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. దేశాన్ని రైతు ఎంత ముఖ్యమో అలాగే ఆర్మీ వాడు ఎంత ముఖ్యమో డ్రైవర్ కూడా ముఖ్యం. కానీ ప్రజలు గమనించట్లేదు, ప్రభుత్వాలు గమనించట్లేదు. ప్రభుత్వాలు ఆటో డ్రైవర్ని ఆదుకుంటున్నాయి, తర్వాత లేకపోతే సే ఆసరా అన్నారు, ఇది అన్నారు, కానీ డ్రైవర్ అనేవాడిని అసలు పరిగణలోకే తీసుకోవట్లేదు. దీనికోసం మేము చాలా చాలా అంటే చాలా బాధపడుతున్నాం. ఈ రోజు మొన్న స్ట్రైక్ జరిగినాయి, జరిగినప్పుడు దేశమంతా అతకూల పెన్షన్లు అరవై సంవత్సరాలకే, మిగతా మిగతా వాళ్ళకి అయితే యాభై దాటగానే ఇస్తున్నారు. మా డ్రైవర్లకు కూడా యాభై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత పెన్షన్ అనేది ఏర్పాటు చేయాలని ప్రభుత్వాల దృష్టికి వెళ్ళి మమ్మల్ని కనికరించి మాకు ఒక అవకాశం ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మీడియా మీడియా మిత్రులకి కూడా నాకు అభినందన.
మాది కోరుకొండ మండలం కోటి గ్రామం. నేను H P C L oil oil associate oil worker union tanker president అండి. మా మీద డ్రైవర్ అనే మీద డ్రైవర్ మీద ఎన్నో రకాల చట్టాలు రూపొందపరుస్తున్నారు. కానీ మా బతుకులను ఎవడం మర్చిపోలేడు. మా బతుకులు ఇప్పుడు ఒక బండి తోలుకుంటే బతుకు మా కానీ మాకే ఇన్ని చట్టాలు తెచ్చి ఏదైనా అనుకోకుండా జరిగిన ఇన్సిడెంట్ని దాన్ని రూపొందించే మీద ఇన్ని కక్ష ఇన్ని ఇన్ని మా కుటుంబాల మీద ఇలా దెబ్బ కొడతాం ప్రభుత్వాన్ని న్యాయం కాదు. మాకు వెంటనే ఈ ఇత్తను డ్రైవింగ్ ఈ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వం కోరుతున్నామండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి మద్దతు తెలిపి మమ్మల్ని ఆదుకుంటారని, మాకేదో దారి చూపిస్తారని కోరుకుంటున్నామండి. ఈ డ్రైవర్ అన్నవాడు ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా వచ్చిన ప్రభుత్వాలు డ్రైవర్ని ఏ రూపాన్ని కూడా ఆదుకున్నది లేదండి. మేమందరం కూడా ఎన్నో కష్టాలు పడుతూ పొద్దున్న లేచి ఎన్నో బాధలు పడుతూ వచ్చి ఆ డ్రైవింగ్ చేసుకుంటూ బతుకు బతుకు బండి సాగిస్తున్నామండి. అలాగే మీరు తీసుకున్న చట్టాలు మా మాకే కాకుండా మా పిల్లలకి, మా తల్లిలకి కూడా అందరూ అవుతారు. మాకు ఏదైనా జరిగితే అంత భారం మా మీద మోపకూడదని మీరందరూ కూడా మా ఎందుకు దయించి ఈ చట్టాన్ని వెంటనే వెనక్కి రద్దు రద్దు చేస్తారని కోరుకుంటూ సెలవు.
కారణం ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం డ్రైవర్లు డ్రైవర్ పైన ఏదైతే ఒక కొత్త ఆంక్ష విధించి ఆంక్ష ద్వారా కుటుంబాన్ని మా కుటుంబాన్ని ఎన్నో నష్టపూరితమైన ఊబిలోకి తోసేయటానికి తీసుకున్న నిర్ణయం వల్ల మేమందరం ఒక ఏకతాటి మీదకి వచ్చి ఐఓసి, హెచ్పి, అలాగే Indian Indian H P L P G gas ముగ్గురము కలిసి మేము అందరము కలిసి ఈ యొక్క నిరసనను వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వానికి విన్నవించడానికి మేమందరం కూడా పాల్గొ కాబట్టి తక్షణమే ఈ యొక్క నిర ఈ యొక్క దీనిని ఈ యొక్క ఆంక్షను వెనక్కి తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాం. అలాగే ఈ నిరసనలో పాల్గొన్న సభ్యులందరికీ, అలాగే మీడియా సభ్యులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు చెల్లించుకుంటున్నాం.
తరపున ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. నిరసన ఎందుకంటే హిట్ అండ్ రన్ అంటే గుద్ది పారిపోవడం అనమాట. గుద్ది అక్కడ ఉంటే మమ్మల్ని బతకనిస్తారండి? ముందు విషయం అండి, గుద్ది ఏదైనా ప్రమాదం అక్కడ ఉంటే మమ్మల్ని బతకనిస్తారా?
ఆయనే ఉంటే బోర్డు ఉండే ఏడు లక్షలు మేము ఏ
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.